5 వరకునండి.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట శుభాభి వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. మీ అందరికీ మరొకసారి మరి క్రిస్మస్ శుభాభివందనాలు ప్రతి ఒక్కరికి తెలియపరుస్తూ ఉన్నాను. అలాగే ఈరోజు ఒక మాట మనం తెలుసుకుందాము. మత్తయి రాసిన శుభవార్త 2వ అధ్యాయము 8వ వచనాన్ని మనం చదువుతూ ఉన్నాము. బైబిల్ గ్రంథం ఉన్న వారందరూ
మీరు వెళ్ళి ఆ శిశు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేనును వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానము తెండని చెప్పి వారిని బెత్లెహేమునకు పంపెను.
ఓకేనండి. మహాపరిశుద్ధుడును ప్రేమ నమ్మకం కలిగిన ప్రియ పరలోకపు తండ్రి, నీకే వందనములు. ఈ దినమందు ఉదయకాల సమయం మరొక మారు నీ పాదములు పట్టుకుని నాయన బ్రతములు అడుగుతూ ఈ జూమ్ మీటింగ్ లో నాయన పాలు పంపులు పొందడానికి కృప చూపించారు. నాయన బిడ్డలందరినీ పేరు పేరును దీవించండి. నాయన మమ్మల్ని కూడా దీవించి బలపరిచి కృప చూపించమని యేసు క్రీస్తు వారి పేరిట బ్రతిమలాడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
మంచిదండి. ఇందులో మనందరికీ మరి బాగా పరిచయమైనటువంటి వాక్యం ఏది ఏంటి అంటే, యేసు క్రీస్తు వారు మరి జన్మించారని, యేసుక్రీస్తు వారు పుట్టారని తెలుసుకుని మరి జ్ఞానులు నడిపించబడతా ఉన్నారు. ఆ నక్షత్రాన్ని చూస్తూ వారు నడిపించబడతా ఉన్నారు. మార్గము తెలియనటువంటి వారికి మరి నక్షత్రములు తోడుగా ఉండి వారు నడిపిస్తున్నటువంటి సందర్భం కనిపిస్తా ఉంది. వారికి పేరుకి మాత్రం జ్ఞానులు కానీ వారిని ఎవరు నడిపిస్తూ ఉన్నారంటే నక్షత్రములు నడిపిస్తూ ఉన్నాయి. నడిపించటమే కాదు, వారికి మరి చాలా ఉన్నతంగా ఆ యొక్క కృపను దేవుడు అనుగ్రహించాడు. తరువాత మనం చూస్తే ఎప్పుడైతే ఆ నక్షత్రాన్ని చూస్తూ నడుస్తూ ఉన్నారో ప్రయాణం చాలా మంచిగా ముందుకు కొనసాగించబడింది. ఎప్పుడైతే వారు నక్షత్రాన్ని విడిచి వారి సొంత ఆలోచనల మీద ప్రయత్నాలు కనుగొన్నారో వెంటనే వారి రూట్ కూడా మారిపోయింది. మారిపోవటమే కాదు, ఆ దినాలలో ఎవరైతే రాజుగా ఉన్నారో, ఎవరైతే పరిపాలన చేస్తా ఉన్నారో, ఎవరైతే ఆ రాజ్యాల మీద అధికారిగా ఉన్నారో వారి ఇంటికి వారు ఏం చేశారంటే వెళ్ళారు.
వెళ్ళడమే కాదండి, వారు చేసినటువంటి ప్రయత్నం ఏంటంటే నేరుగా రాజునే వారు అడగడం జరిగింది. ఏమని అడిగారు చూడండి, మనం చదువుకుంటే ఆ మాట మనం చదువుకుంటూ ఉన్నాం.
మీరు వెళ్ళి
ఆరో వచనంలో అంతటా హేరోదు ఆ జ్ఞానులను
అంతటా హేరోదు జ్ఞానులను రహస్యంగా పిలిపించి ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరిష్కారముగా తెలుసుకుని
అంటే అప్పుడు ఆయనలో టెన్షన్ అనేది ప్రారంభమైంది. ఎప్పుడైతే హేరోదు నీకంటే గొప్ప రాజు పుట్టాడని చెప్పి జ్ఞానులు చెప్పారో, వారి దగ్గర ఉన్నటువంటి జ్ఞానులు పిలిపించుకుని వారు చేసినటువంటి పని ఏంటంటే ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత ఏం చేశారట, పరిష్కారము తెలుసుకొని. అంటే అప్పుడు ఆ సమయంలో ఆ సందర్భంలో ఏం చేశారంటే ఈ గ్రంథాలను ఓపెన్ చేసి అసలు నిజముగా మెస్సయ్య పుట్టాడా, నిజముగా యేసు అనేవారు పుట్టారా అని చెప్పి రహస్యముగా వారిని పిలిపించుకుని ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత ఏం చేశాడంటే పరిష్కారం చేసుకున్నాడట. చేసుకోవడమే కాదు, అక్కడ ఒక మాట మాట్లాడతాడు. మీరు వెళ్ళి ఆ శిశువు
ఆ శిశు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగా
జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగా నేనును వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానము తెండని చెప్పి వారిని బెత్లెహేమునకు పంపెను.
నేను వచ్చి ఆయనను పూజించు.
ఒక మాట జ్ఞాపకం చేసుకోవాలి. ఇప్పుడు రాజు మాట్లాడినటువంటి మాటలో యథార్థత అనేది కనపడతా ఉందా? రాజుగా ఉన్నాడు కదండి, హేరోదు రాజుగా ఉన్నాడు, రాజ్యాలను పరిపాలన చేస్తా ఉన్నాడు.
లేదండి.
పరిపాలన చేస్తున్నటువంటి తనలో నుంచి వస్తున్నటువంటి మాట ఒకసారి చూడండి. మీరు వెళ్ళి ఆ శిశు విషయమే జాగ్రత్తగా విచారించి తెలుసుకోనండి, నేనును వచ్చి పూజించినట్లు అని అన్నాడు. అంటే కపటోపాయము చేత ఆ జ్ఞానులు ఏం చేస్తా ఉన్నాడంటే పంపిస్తా ఉన్నాడు. మంచి మనసుతో జ్ఞానులను చేర్చుకున్నటువంటి వాడు కాదు, మంచి మనసుతో జ్ఞానులను పంపిస్తున్నటువంటి వ్యక్తి కాదండి. లోపల ఒకటి బయట ఒకటి పెట్టి మాట్లాడుతా ఉన్నాడు. నిజముగా పూజించేవాడైతే కంగారు పడ్డు.
నిజముగా ప్రార్థన చేసేవాడైతే గలిబిలిగా ఆయన 2 సంవత్సరాల వయసు కలిగినటువంటి బిడ్డలందరినీ ఇంచుమించు 2000 మంది పైన పిల్లలందరినీ చంపించడు. కానీ తనలో ఏం కలిగిందంటే, నాకంటే గొప్ప రాజు ఎక్కడ పుడతాడు, నాకంటే గొప్పోడు ఉన్నాడా అనేటువంటి ఆయనలో ఒక భయంకరమైనటువంటి ఒక విధంగా చెప్పాలంటే దాన్ని ఈ విధంగా అనొచ్చు మనం, భయంకరమైనటువంటి కోపంతో ఆయన నింపబడ్డాడు. నింపబడమే కాదు, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి ఆ విషయాన్ని తెలుసుకున్న తర్వాత మరలా వర్తమానం తీసుకురండి అని చెప్పాడు. దాని అర్థం ఏంటంటే, అంటే మీరు వెళ్ళి తెలుసుకోండి, తెలుసుకున్న తర్వాత ఆ అడ్రస్ నేను చెప్తే ఆ బాలుడైనటువంటి యేసు ఎక్కడున్నాడో మీరు నాకు తెలియపరిస్తే అతను కూడా నేను ఏం చేస్తానంటే పూజించినట్లు నమ్మి, ప్రార్థించినట్లు నమ్మి నేను అతను ఏం చేస్తాను, చంపేస్తాను అనే ఆలోచనతో హేరోదు రాజు ఉన్నాడు. కానీ పైకి మాత్రం ఏం మాట్లాడుతా ఉన్నాడు, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి పూజించండి, పూజించిన తరువాత నాకు చెప్పండి అని చెప్తా ఉన్నాడు. నేను అంటాను కదా, అంత నమ్మకమే ఉన్నప్పుడు పూజించడానికి ఇస్తున్నప్పుడు జ్ఞానులతో పాటు ఆయన కూడా కలిసి వెళ్ళి పూజించవచ్చు కదా, జ్ఞానులతో పాటు వెళ్ళి ఆయన కూడా ప్రార్థించవచ్చు కదా, జ్ఞానులతో కలిసి వెళ్ళి ఆయన కూడా దేవుని నామాన్ని మహిమపరచొచ్చు కదా అంటే, కానీ అక్కడ ఆయనకి తనకున్నటువంటి తన మరి విలువైనటువంటి రాజరికం మీద ఆయనకి ఏం కలిగిందంటే బాధ కలిగింది. తనున్న ఆ ప్లేస్ను, తనున్నటువంటి స్థితిని కోల్పోతాడేమని చెప్పి భయం కలిగి, మీరు ఆ వర్తమానం నాకు తీసుకురండి, తీసుకుని వస్తే నేను కూడా పూజిస్తాను అని అన్నాడు. కాబట్టి మనం అర్థం చేసుకోవాలి, హేరోదు రాజు నిజముగా పూజించే మాట ఆయన అక్కడ చెప్పాడా? హృదయంలో నుంచి వచ్చినటువంటి మాట చెప్పాడా అంటే లేదు, ఆయన హృదయంలో నుంచి వచ్చినటువంటి మాట కాదది. తన హృదయం అనే రహస్యంలో వేరొక విధమైనటువంటి ఆలోచన ఉంది ఆయనకి. కలవరపడతా ఉన్నాడు, టెన్షన్ పడతా ఉన్నాడు. ఎప్పుడైతే తనలో ఆ భయంకరమైనటువంటి స్వభావం కనపడతా ఉందో చూడండి, వారు రాజు మాట విని బయలుదేరి పోవచ్చుండగా ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉన్న చోటికి మీదుగా వచ్చి వారికి ముందుగా నడిచాను.
ఇదిగో తూర్పు వారు చూచిన నక్షత్రము మీదుగా నిలిచి
చూసారా, ఎప్పుడైతే వారు హేరోదు ఇంట్లో నుంచి మరలా బయటకు వచ్చారో అప్పటి వరకు ఎవరు ఎదురు చూస్తా ఉన్నారండి? నక్షత్రం అలాగే ఎదురు చూస్తా ఉంది. నక్షత్రం చూస్తూ, నక్షత్రం కదలలేదు, నక్షత్రం ఎదురు వెళ్ళిపోలేదని వీళ్ళు హేరోదు రాజులు ఎంత సమయం అయితే కేటాయించి హేరోదు రాజుతో ఉన్నారో అంత సమయం అంతా కూడా ఎవరితో ఉన్నారంటే ఎక్కడుందంటే నక్షత్రం బయటే నిలబడి చూస్తా ఉందండి.
నక్షత్రం.
అంటే దేవుని యొక్క వాక్యం వింటున్నటువంటి ప్రభునందు దేవుని బిడ్డలారా, హేరోదు మనసులో ఉన్నటువంటి కపటోపాయముతో కలిగినటువంటి మనసు కలిగి ఉన్నాడు. తన తలంపులు ఉద్దేశాలు దేవుడు ఎరిగి ఉన్నాడు కనుక ఎప్పుడైతే జ్ఞానులు వారింట్లోనికి వెళ్ళారో మరలా నక్షత్రం వారికి తోడుగా ఉండి నడిపించి వారిని బలపరుస్తూ ఉంది. 11వ వచనములో ఇంటిలోనికి వచ్చి వారు ఆ నక్షత్రమును చూసి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును సాగిలపడి ఆయన పూజించి తమ పెట్టెలు ఎత్తి బంగారమును సాంబ్రాణి బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించి తరువాత హేరోదు నద్దకు ఎల్లవద్దని స్వప్నము దేవుని చేత బోధింపబడిన వారు మరి యొక్క మార్గములో ఆ దేశమునకు తిరిగి వెళ్ళి.
ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియ ఆ శిశువును చూసి ఆయనను పూజించి తమ పెట్టెలిప్పి బంగారమును సాంబ్రాణిని వాళ్ళకు కానుకలుగా ఆయనకు సమర్పించి ఆయనకు సమర్పించి వెళ్ళవద్దు స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారు మరొక మార్గమున దేశమునకు తిరిగి వెళ్ళి.
నేను అంటాను కదా, నిజంగా హేరోదు రాజు పూజించేవాడైతే, ఘనపరిచేవాడైతే దేవదూతలు వేరొక మార్గాన్ని ఎందుకు పంపిస్తాయి? ఆలోచన చేయాలి మనం కూడా. నిజంగా హేరోదు రాజు పూజించేవాడైతే, ఘనపరిచేవాడైతే, స్తుతించేవాడైతే, ఆరాధన చేసేవాడైతే, దేవుణ్ణి మహిమపరిచేవాడైతే దేవదూతలు ఏమండి స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై వారు వేరొక మార్గములోనికి వెళ్ళమని దేవదూతలు ఎందుకు చెప్తాయండి? చెప్పడానికి గల కారణం ఏంటంటే తన మనస్సు నిదానమైనది కాదు, తన ఆలోచనలు కరెక్ట్ కాదు, తన ఉద్దేశాలు దేవుని చేత ఏర్పాటు చేయబడినవి కాదు. అందుకనే దేవదూతలు తన మనస్సును ఏం చేసాయంటే జ్ఞానులతో మాట్లాడుతూ ఉంది, మీరు వచ్చినటువంటి స్థలానికి మరలా మీరు వెళ్ళకూడదు, వచ్చినటువంటి ప్లేస్, వచ్చినటువంటి మార్గము మీరు వెళ్ళడం కాదు, మరొక మార్గాన్న మీరు వెళ్ళవలసి ఉన్నదని చెప్పి దేవదూతలు మరొక మార్గాన్న పంపినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అలాగే ఎప్పుడైతే జ్ఞానులు వచ్చారో వారు చూసి ఆ నక్షత్రాన్ని చూసి అత్యానందభరితులయ్యారటండి. చాలా సంతోషించారు. సంతోషించటమే కాదు, సాగిలపడి ఆయన పూజించి, ఆ శిశువును చూసి పూజించి సాగిలపడి తమ పెట్టెలిప్పి బంగారం, సాంబ్రాణి, బోలము కానుకించి దేవుని యొక్క నక్షత్రము ద్వారా నక్షత్రాన్ని చూసి వారు మరలా తిరిగి దేవుని దగ్గరికి వారు వచ్చినట్లుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. అక్కడికి రావడమే కాదు, వారు చేసినటువంటి అద్భుతమైనటువంటి పని ఏంటంటే, వారు ఆ బాలుని దగ్గర వారు చేసినటువంటి ప్రయత్నం కూడా కనబడతా ఉంది. వారు ఏం చేశారంటే, వారి ఇంట్లోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశును చూసి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు ఇప్పి బంగారం, సాంబ్రాణి, బోళము కానుకగా ఆయనకు సమర్పించారు అని చెప్పి బైబిల్ చెప్తాం. అంటే మొదటి ఆరాధన మరి యేసు క్రీస్తు వారు పుట్టినటువంటి స్థలంలో జరిగింది. మొదటి ఆరాధన ప్రభువు నామాన్ని వారు గణపరుస్తూ ఉన్నారు, మహిమపరుస్తూ ఉన్నారు. ఎలాగైతే వారు దేవుని యొక్క నామాన్ని గణపరచాలని అనుకున్నారో గణపరుస్తూ ఉన్నారు. మరి వారు వచ్చినటువంటి మార్గంలో వేలో కొన్ని కొన్ని ఆటంకాలు కలగలేదంటే కలిగాయి, ఇబ్బందులు వచ్చాయంటే వచ్చాయి, ఆటంకాలు రాలేదంటే వచ్చాయి. మన జీవితంలో కూడా ప్రభువుని కనపరుస్తున్నటువంటి మన జీవితంలో సేవకులు కావచ్చు, సేవకురాలు కావచ్చు, విశ్వాస సమాజం కావచ్చు, ఎవరైనా కావచ్చు, మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు గొప్పవాడు కనుక మనం వెళ్తున్నటువంటి ఈ మార్గంలో ప్రయాణం చేస్తున్నటువంటి మరి ఈ భయంకరమైనటువంటి పరిస్థితులు గుండా ఎన్నో ఇబ్బందులు మనం ఆటంకపరచటానికి గొప్ప గొప్ప వారే మన ముందు ఏం చేస్తారంటే నిలబడతారు. కానీ మనం వాటినన్నింటినీ ఏం చేయాలంటే జయించే వారిగా ఉండాలి. అసలు ఏ రోజు రాజు జ్ఞానులు ఒకవేళ మీరు వెళ్ళకోకుండా ఇక్కడ ఆగండి అయ్యా అంటే తప్పనిసరిగా ఆగాలి. కానీ జ్ఞానులు సహితము లేకపోతే ఏ రోజుకున్నటువంటి ఆలోచన సహితము కూడా తన మనస్సును మార్చి పక్కన పెట్టి దేవదూతలు లేకపోతే దేవుడు చూపించిన మార్గము చూపించినటువంటి ఆ నక్షత్రం అక్కడే వెయిట్ చేస్తా ఉంది. ఎప్పుడు వస్తారు జ్ఞానులు? ఎవరిని కనపరచడానికి వచ్చారు వీళ్ళు? దేవుని కనపరచడానికి వచ్చారు, దేవుని మహిమపరచడానికి వచ్చారు. నేను వీళ్ళ కోసం ఎదురు చూస్తా ఉన్నాను, వీళ్ళ కోసం నేను ఎదుగుతూ ఉన్నాను. కానీ ఎంతలోనే వారి కంగారు పడి ఎక్కడికి వెళ్ళారంటే హేరోదు రాజులోనికి వెళ్ళిపోయారు. మనం కూడా చాలా సందర్భాల్లో ఇలాగే చేస్తూ ఉంటాం. దేవుడు మనకు ఒక గురిని, నిరీక్షణ, ఆధారము కలిగి మనకు అప్పగించినటువంటి పని విషయంలో దేవుని ఎదుట మనం ఎలా ఉండాలంటే నమ్మకస్తులుగా మనం ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఏంటంటే వేల మంది వచ్చి మందిరం ఏమైపోవాలండి, నిండిపోవాలని ఆలోచన చాలా మంది ఉంటా ఉన్నారు. ఎందుకని అంటే ఒక్కసారి ఏమైపోవాలంటే పెద్దవాళ్ళు అయిపోవాలి. కానీ దీని వెనుక చాలా కష్టం ఉంటుంది. ప్రార్థన, ఏమంటే ఉపవాసాలు, దాని వెనుక కన్నీరు, దాని వెనుక కష్టం, దాని వెనుక బాధలు, దాని వెనుక ఎన్నో నిందలు, అవమానాలు, ఇవన్నీ ఉంటేనే కానీ పరిచర్యలో ఒక భాగం అనిపించుకోదు. కానీ హైటెక్ సేవకులందరూ కూడా ఇప్పుడు రావటం జరుగుతూ ఉంది. వెంటనే ఏమైపోవాలంటే ఏమండి, వైట్ షర్ట్ వైట్ ప్యాంట్ వేసేసినంత మాత్రాన సేవకులు సేవకురాండ్లుగా అయిపోలేము. దాని వెనుక ప్రయాసాన్ని ఉండాలి. దాని వెనుక ఇప్పుడు జ్ఞానం వెనుక చాలా ప్రయాస ఉంది. ఎందుకంటే హేరోదు ఇంటిలోనికి వెళ్ళి మరలా బయటకు వచ్చారు. యాక్చువల్ హేరోదు రాజు వారిని చంపించవచ్చు. హేరోదు రాజు వారిని ఏం చేయొచ్చు అంటే ముక్కముక్కలుగా నరికేమని ఆజ్ఞాపించవచ్చు. కానీ ఆ ఇంటిలోనికి చావు దగ్గరికి వెళ్ళి వారు మరలా తిరిగి వచ్చి ప్రభునామాన్ని కనపరిచారంటే గల కారణం ఏంటో చెప్పమంటారా? వారి జీవితంలో ప్రభు పుట్టినటువంటి, ప్రభు ఉన్నటువంటి స్థలములో మొదటిగా ఆరాధన చేసిన వారు ఎవరైనా
జ్ఞానులు.
మనం చెప్పాలి, జ్ఞానులు మొదటిగా ఆరాధన చేశారు. ఆరాధన చేయటమే కాదు, పూజించారు, సాగిలపడ్డారు. ఏమంటే తనకు తీసుకొచ్చినటువంటి విలువైనవన్నీ కూడా ప్రభు ముందు వారు పెట్టి వారిని ఏం చేశారంటే ఘనపరుచున్నట్లుగా దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది.
నమస్తే.
ఆయన కంటే ఘనమైనది మనలో ఏదైనా ఉన్నదా అంటే ఏదీ లేదు. మనం వేసుకున్నటువంటి బంగారము విలువైనది కాదు, మనకున్నటువంటి ఇల్లు ఘనమైనవి కాదు, మనకున్నటువంటి కారు బంగ్లాలు ఇవేమి విలువైనవి కాదు ఆయన ముందు. జ్ఞానులు అది తెలుసుకున్నారు. మేము పేరుకే జ్ఞానులము గాని మా జీవితాలను మా తలరాసును రాసేది మీరే గనుక మీ ముందు మేము సాగిలు పడి, మీ ముందు మేము పశ్చాత్తాపడి, మేము తీసుకొచ్చినటువంటి ఈ చిన్న చిరు కానుకను మీరు స్వీకరించి మమ్మల్ని ఆశీర్వాదంతో మరలా తిరిగి పంపించండి. ఈ శుభవర్తమానము మేము అనేక మందికి ఏం చేస్తాము, తెలియపరుస్తాం. అనేక మందికి ఈ మార్గములో ఉన్నటువంటి మంచి ఆలోచనలు చెప్పి వారిని కూడా ప్రభు ముందుకు నడిపిస్తామని చెప్పి వారు అక్కడి నుంచి తిరిగి వెళ్ళడానికి ప్రయత్నం చేసినప్పుడు దేవదూతలు లేకపోతే దేవుడే స్వయంగా మాట్లాడినటువంటి మాట ఏంటంటే, తర్వాత హేరోదు నద్దకు ఎల్లవద్దని. చూసారా, హేరోదు నద్దకు ఎల్లవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై వారు వేరొక మార్గమున తమ దేశమునకు తిరిగి వెళ్ళారు.
వెళ్ళిరి.
చూసారా, ఎంత గొప్ప అద్భుతం అండి. ఆయన పని జ్ఞానులు చేశారు, చూడ్డానికి వెళ్ళారు, గణపరిచారు, మహిమపరిచారు. కానీ వారికి రాబోతున్నటువంటి శోధనను దేవుడు ముందుగానే ఎరిగి వారిని వేరొక మార్గంలో పంపించడానికి దేవుడు ఏం చేశాడు, కృప చూపించాడు. అదే మన జీవితంలో ఆలోచించవలసినటువంటి విషయం ఏంటంటే, ఏ దినమున మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు, కనపరుస్తున్నటువంటి దేవుడు, మహిమపరుస్తున్నటువంటి దేవుడు, స్తుతిస్తున్నటువంటి దేవుడు హృదయపూర్వకముగా ఏం చేయాలంటే మనం ఆరాధన చేయాలి. ఆరాధన అనగా ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధన చేయగలిగితే ముందు రాబోతున్నటువంటి సమస్యలన్నీ కూడా దేవుడు ఏం చేస్తాడు, తెలియపరుస్తాడు. ఇబ్బందులు తెలియపరుస్తాడు, కష్టాన్ని తెలియపరుస్తాడు.
నేను అంటాను, 2023లో మనం ఏదైతే పొందుకోకుండా దూరంగా ఉన్నామో 2024లో మనం ఏం చేయాలంటే పొందుకోవాలి. 2024లో పొందుకోవడానికి మన హృదయం తెరవబడాలి. 2024లో దేవుని కొరకు ఒక ప్రత్యేకంగా నిలబడాలి. దేవుని కొరకు మనకు ఇవ్వబోతున్నటువంటి ఆ వాగ్దానంతో కూడినటువంటి అనుభవాలు, ఆ ఆశీర్వాదాలు పొందుకోవడానికి 2024లో మనం ఎలాగుండాలంటే ఒక మంచి మనస్సు కలిగి సిద్ధపాటు అనేది మనలో కలిగి ఉండాలి. అది ఎప్పుడైతే కలిగి ఉంటుందో నిజమైనటువంటి క్రిస్మస్ ఆరాధన మనం చేయటానికి ఇష్టపడతాం. క్రిస్మస్ అంటే కొత్త బట్టలు కాదు, క్రిస్మస్ అంటే ఆటలు పాటలు కాదు, క్రిస్మస్ అంటే ఏమండి నూతనమైనటువంటి వస్త్రాలు ధరించుకోవడం కాదు. కానీ క్రిస్మస్ అంటే మన హృదయము దేవునికి మాదిరిగా ఉండటం, మన హృదయము మారి ప్రభువుకి బహుమానంగా ఇవ్వటం. తండ్రి తన కుమారుని లోకానికి పంపించాడు. ఆయన ఈ లోకంలో ఉన్న వారిని ప్రతి ఒక్కరిని ప్రేమించాడు. ఆయన ప్రేమించటమే కాదు, పాపులను చూడలా, ఏమండి వ్యభిచారులను చూడలా, ఏమండి మోయలేనటువంటి ప్రతి భారమును ఆయన మోసి మన కొరకు రక్తాన్ని చిందించినటువంటి విలువైనటువంటి దేవుని మనం కలిగి ఉన్నాం కనుక అందును బట్టి మనం ఏం చేయాలంటే నిజమైనటువంటి క్రిస్మస్ ఆరాధన మనం చేయడానికి మరి సిద్ధపడాలి. అలాగ మనం సిద్ధపడడానికి ప్రయత్నం చేద్దాము. దేవుడు ఈ కొద్ది మాటలు మన వినికిడిలో దీవించి బలపరిచి ఆశీర్వదించుదురు గాక. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
గారికి, బాబు గారికి మరి ప్రభు పేరిట శుభాభివందనములు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు మరొక మారు మనల్ని అందరినీ దీవించును గాక. పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి భూమిలో ఉన్న మరి దైవ సేవకుల వారి కుటుంబాలకు, దైవ సేవకులకు, జూమ్లో ఉన్న ప్రతి ఒక్కరికి సదాకాలము తోడైండి నడిపించబడుదురు గాక, దీవించబడుదురు గాక, ఆశీర్వదించబడుదురు గాక.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
అందరికీ వందనాలమ్మా.
వందనాలు.